అది. అంటే చివరిగా ఈరోజు Kesineni Nani గారు కూడా చాలా వ్యాఖ్యలు చేశారు. దాదాపు చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడని తెలిసిందని. దాదాపు లోకేష్ ఒక అనే వ్యక్తి ఒక ఆఫ్టర్ ఆల్ ఆయన చంద్రబాబు నాయుడు కొడుకనే తప్ప ఆయనకేం అర్హత ఉంది పాదయాత్రలు చేయడానికి, ఎమ్మెల్యేనా ఎంపీగా గెలిచాడా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరోపక్క 60% ఖాళీ చేయిస్తాను TDP ని అని చెప్పి కూడా చాలా చాలా అంటే 40 సీట్లు కూడా రావని చెప్తున్నారు ఈ రోజున కూటమితో. దానికి ఏం చెప్తారు అసలు ఏంటి?
ఏమండి, ఇదే Kesineni Nani గారు మన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు జగన్ ప్రభుత్వాన్ని ఎలా తిట్టారో, ఎలా విమర్శించారో అందరూ చూశారు. 3 రాజధానులు అన్న ఉండవు అని కూడా అన్నారు. అలాగే చాలా అసలు వర్ణాతీతం ఆయన మొత్తం డెవలప్మెంట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల, ఆయన మాకు ఇచ్చిన దీనివల్ల మేము ఈ సాకారం చేసుకోగలిగాం విజయవాడ అని చెప్పి ఎన్నో ప్రగల్భాలు పలికిన మనిషి ఈయన. ఇప్పుడేదో ఆయన పబ్బం గడుపుకోవటానికి కూతురు సీటు కోసం అని చెప్పి, ఆయన సీటు కోసం అని చెప్పేసి అటు పరిగెత్తి, ఏమండే ఆయనకి ఉన్న 7 నియోజకవర్గాల్లో 5 ఎమ్మెల్యేలతో సరిపడదు ఆయనకి. సరిగ్గా ఎదుటి మనిషి ఒక కార్యకర్త వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తేనే షేక్ హ్యాండ్ తీసుకోలేని పరిస్థితి అయింది. ఏమండి, ఆయన కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ దాంట్లోనే ఉండటమే బెటర్ అండి, అంతే తప్ప తెలుగుదేశంలో ఎమలేక. ఎందుకంటే తెలుగుదేశం ఒక క్రమశిక్షణ గల పార్టీ, తెలుగుదేశంలో ఉన్న కార్యకర్తలు క్రమశిక్షణగా ఉంటారు, తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు బూతులకి వాటికి కొద్దిగా దూరంగా ఉంటారు. అది ఆయనకి సరిపడతల్లా. ఆయన మేనరిజం ఏంటంటే, ఆయన నిజంగా నేను అనుకోవటం ఏంటంటే ఆయన అస్సలైన మనస్తత్వం ఇప్పుడే బయటపడింది అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు వరకు ఆయన ఇక్కడ మా దగ్గర ఉండి ఈ క్రమశిక్షణని అంచుకోలేక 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 ఏమో నేను పడలేకపోతున్నాను రా, నేను నటించలేకపోతున్నాను, ఇలా కాదని చెప్పేసి బయటికి వెళ్ళి ఒకేసారి తన అసలు రూపం చూపిస్తున్నారు తప్ప వీళ్ళు ఇలాంటి కేశినేని నానీలు కాదు కదా, ఇలాంటి నానీలు ఎంతమంది చేరినా తెలుగుదేశం పార్టీకి వచ్చిన డోకా లేదు, జనసేన పార్టీకి వచ్చిన డోకా లేదు. ఉమ్మడిగా ప్రభుత్వాన్ని స్థాపిస్తారు. ఇలాంటి కేశినేని నానీలు లాంటి వాళ్ళని ఉన్న నానీలన్నింటినీ నిన్న బుద్ధా వెంకన్న గారు కూడా చెప్పారు, అమ్మ ఈ నాని ఏ నానిని తిట్టాలో తెలియట్లేదు, అందరు నానీలు ఇప్పుడు ఒకసారి చేరారు, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, మనస్తృప్తిగా ఉంది, నేను ఏ నానిని తిట్టిన ఈ నాని నన్నే తిట్టాడని చెప్పి అనుకుంటున్నాడు, అమ్మాయి నాకు ప్రశాంతంగా ఉందని అన్నట్టు మేము కూడా హ్యాపీగా ఆయన అటు వెళ్ళిపోతామే, మాకు మంచిదే అండి. ఎందుకంటే ముక్కుసూటి అనేది లేదు అతని దగ్గర. నిజంగా ముక్కుసూటి, నిజాయితీ, నిబద్ధత ఉన్నవాడైతే 10 సంవత్సరాలు నీకు అవకాశం కల్పించారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి భిక్షతో నువ్వు 2 సార్లు ఎంపీగా అయ్యి ఈరోజేదో నీ వ్యక్తిగత చరిష్మా అనుకుంటున్నావేమో, రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నీకు తగిన బుద్ధి చెప్పి నీకు డిపాజిట్ కూడా దక్కిద్దో లేదో ముందు అది చూసుకోండి Kesineni Nani గారు. అలాగే మీ అమ్మాయికి టికెట్ తీసుకుందాం అనుకుంటున్నారేమో వైసీపీలో, మీరు దానికి కూడా మూల్యం చెల్లించుకుంటారు. శుభ్రంగా ఆ పిల్ల ఏదో చంద్రబాబు నాయుడు గారు ఆ పిల్లకు ఒక స్థాయి కల్పించాలని ఒక కార్పొరేటర్ ఇవ్వటం, ఏదో అన్ఫార్చునేట్లీ మేయర్ పదవి దక్కనంత మాత్రాన నువ్వు రాజకీయంలో ఎన్నో జరుగుతాయండి. ఇప్పుడు లోకేష్ బాబు గారు ఉన్నారు, పోటీ చేశారు, ఓడిపోయారు. కానీ ఆ నియోజకవర్గం వదిలి వెళ్ళిపోలేదు, భయపడలేదు. రాష్ట్రాన్ని మొత్తం యువతను కదిలిచ్చారు. యువతని, కార్మికుల్ని, రైతుల్ని, మహిళలను కూడా కదిలిచ్చి యువగళం పాదయాత్రతో అందరిని ఒక తాటి మీద తెచ్చిన మొనగాడు లోకేష్ బాబు. కపట ఓదార్పులు, కపట ముద్దులు, కపట గుద్దులు లేవు. కాబట్టి ఈ Kesineni Nani గారికి త్వరలోనే తగిన ముద్దు కూడా చెప్తారు. కాబట్టి ఇలాంటి వాళ్ళ గురించి మనం మాటలు ఎన్ని మాట్లాడుకున్నా అనవసరం. త్వరలోనే ప్రజలందరూ కూడా కరెక్ట్గా బుద్ధి చెప్తారు.
అండి, మరి ప్రస్తుతం వైసీపీ పార్టీ అయితే మూడో లిస్టు కూడా ఇచ్చింది, దాదాపు ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రకటిస్తుంది. ఇక్కడ పెనమలూరు నియోజకవర్గానికి జోగి రమేష్ గారిని కూడా అభ్యర్థిగా ప్రకటించినట్టు తెలుస్తుంది. మరి ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు మీ నియోజకవర్గంలో వచ్చి నేను గెలుస్తానని చెప్పి కూడా సవాల్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
జోగి రమేష్ గారు మరి ఆయన మైలవరం తిరిగారు, పెడన తిరిగారు. మరి వైఎస్ఆర్ పార్టీలో ఆయన మరి అక్కడ స్థానికంగా మైలవరం కోసం పోరాడారు. ఆయనకి ఎక్కడా కూడా మరి వాళ్ళు స్థానచలనాలు చేయటం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా ఇప్పుడు వరకు కూడా మరి కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే సరిగ్గా 3-4 కోటి సీట్లు కూడా కేటాయించడంలో కూడా మరి తర్జన భర్జన పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి భయం కనపడుతుంది ఇక్కడ. మరి స్థానికంగా ఉన్న నాయకులు, అది వైఎస్ఆర్ పార్టీ అవని, తెలుగుదేశం పార్టీ అవని, మరి అక్కడే స్థానికంగా ఉన్న వాళ్ళు గెలుపు ఓటమి సంగతి తర్వాత సంగతి. స్థానికంగా ఉన్న నాయకుడు గెలవలేదంటే మరి స్థానచలనం చేయటం అంటే మరి ముఖ్యమంత్రి గారికి అది ఎంతవరకు కూడా మరి ఈ ప్రభుత్వం ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను గమనించి ఈ మార్పు చేర్పులు చేస్తున్నారు. కానీ కష్టపడి మరి ఇక్కడ మరి చంద్రబాబు నాయుడు గారు మరి చాలా వరకు సిట్టింగులకే ఇచ్చి మరి ఆ పార్టీలో పనిచేశారనే ఆ ఎమ్మెల్యేల మీద చిత్తశుద్ధి లేదు, ఎమ్మెల్యేల మీద నమ్మకం లేక మరి అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ మారుస్తున్నారు. మరి ఈ జోగి రమేష్ గారి కాన్స్టిట్యున్సీ అయితే తెలుగుదేశం పార్టీ అడ్డా పెనమలూరు నియోజకవర్గం. ఇక్కడ బోడే ప్రసాద్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. అంటే ఈరోజు ఎందుకని ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకసారిగా వైసీపీ నుంచి బయటకు వస్తున్నారంటారు, ఏం చెప్తారు?
బయటకు వస్తున్నారంటే ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక అపాయింట్మెంటు మన దేవాలయంలో తిరుపతి గుడిలోకి వెళ్తేనన్నా 10 నిమిషాల్లో లేదా గంటకి దర్శనం జరుగుద్ది. మరి అదే ఇక్కడ ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి చాలామంది మీడియాలో చూస్తున్నారు, మాకు సీఎం గారి దగ్గరికి వెళ్ళి 10 నిమిషాలు మాట్లాడే ఈ 4 సంవత్సరాల్లో కూడా 151 మంది ఎమ్మెల్యేలు కూడా 100 మంది ఎమ్మెల్యేల వరకు కూడా చాలా వరకు కూడా నేను 5 నిమిషాల పాటు సీఎం గారి దగ్గర కూర్చొని మాట్లాడలేదన్నారు. మరి సీఎం గారి దగ్గర కూర్చొని మాట్లాడిన గ్రామాల్లో అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి ఏం జరుగుతుంది? ఇంకా ఆయన అక్కడ కూర్చొని బటన్ నొక్కడమే జరిగిపోతుంది.
అదే.
గ్రామాల్లో మళ్ళీ ప్రజలు ఓటుకెళ్ళాలంటే మళ్ళీ అదే స్థానికులు ఇక్కడున్న మరి స్థానిక నాయకులు ఎవరైనా సరే ఓటుకెళ్ళాలంటే ప్రజలతో చివాట్లు పడలేక ఆ చివాట్లు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గమనించి స్థాన చలనం చేసి ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని చేస్తున్నారు. ఆ ఊరు గ్రామంలో చలన కానీ మరి ఇక్కడ చెల్లుతుందా? మరి పార్టీలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటం ఎటువంటి సందేహం లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.